ఇన్ఛార్జ్ కెఎస్ రాన గారు మాట్లాడుతూ బీజేపీ ఈ దేశానికి కొట్టిన శని అని దయ్యం అని మాట్లాడడం జరిగింది నేను చెప్తున్నా ఈరోజు కేఎస్ రాను గారు చెప్పింది నిజం ఇది నేనంటున్న మాట కాదు యావత్ భారతదేశం ఇదే మాట్లాడుతూ ఉంది నిన్న ఒక బీజేపీ చెందిన రాజకీయ నిరుద్యోగి ఒక వ్యక్తి కేఎస్ షాన గారికి తబద్ద అవగాహన లేదంటున్నారు అయ్యా షర్మిల్లా గారు మీరు ఒకసారి కేఎస్ అనన్న గారు ఇదే ఒక్కొక్కటి వీళ్ళ మీద పదహారు ఇంటర్వ్యూలు ఇచ్చినారు మీకు అవగాహన లేదు లేదనుకుంటున్నా కావాలంటే ఆ ఇంటర్వ్యూలు చూడండి మీకు అవగాహన వస్తుంది ఇంకొక విషయం ఏమన్నదా మీరు అన్నారు కాంగ్రెస్ పార్టీకి సంస్కారం లేదు బీజేపీని సంస్కారం నేర్చుకోవాలని అయ్యా సంస్కారం బీజేపీని నేర్చుకోవాలంటే సంస్కారం ఈ మాట మీదంటే సంస్కారం గదులు వస్తుంది మీరు సంస్కారం గురించి మాట్లాడుతున్నారు పూర్వంలో మేము ఎప్పుడో గుళ్ళ పోయినో పురాతలు గుళ్ళ లేకుంటే కామశాస్త్రంలోనో ఆ భోగిములు చూసేవాళ్ళు అటువంటి భోగిమలు మీ బీజేపీ నాయకులు గుళ్ళు పోయిన ఆ సంస్కారం చేసుకోమంటారా ఇదే బీజేపీ సంస్కారం ఏం చేసుకోవాలి బీజేపీ సంస్కారం రేపు నేర్చుకోవాలా మర్చిపోయినారా మీ బీజేపీ ఎంపీ రేవన్న అమాయక యువకులు అమాయక ఆడపిల్లకి ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ రేపు రేపులు చేసి పీడియోలు చేశాడు ఆ సంస్కారం చేసుకోమంటారా ఇదే ఉత్తరప్రదేశ్ లో ఒక దళిత బిడ్డని బిజెపి నాయకులు రేపు చేసి రేప్ చేసి ఆ శవరిని కూడా ఆయన వాళ్ళ తల్లిదండ్రులకి కూడా రాజధాని తగ్గబెట్టినారు ఆ సంస్కారం చేసుకోమంటారా సంస్కారం మీ నుంచి నేర్చుకుని సంస్కారం సిగ్గుపడిపోతుంది అన్నది మేము బీజేపీ నుంచి నేర్చుకునే అవసరం లేదు ఆయన సంస్కారం అనేది కాంగ్రెస్ పార్టీ గురించి నేర్చుకోవద్దా ఇది ఒకసారి సెక్కులా ఇంకోసారి ఇంకొకసారి ఒక కోడ గురించి ఏమన్నా తప్పుగా మాట్లాడితే నేను ఇది నేను చెప్పడం కాదు గదిలో యావత్ ముస్లిం తగిన తగ్గి కొడతారు టెరస్ అటాక్ జరిగినాయా నాయనా సైకుల్లా నీకు తెలియదేమో సమీల్లా గారు తెలియదేమో బిజెపి అధికారంలో వచ్చినాకా ముప్పై రెండు సార్లు టెర్రిస్ట్ అటాక్ జరిగినాయి నువ్వు ఉంటే నీకు గూగుల్లో సర్చ్ చేసుకో ఏం అభివృద్ధి బిజెపి ఈ దేశంలో ఏం అభివృద్ధి చేయాలన్నా ఏం జరిగిందన్నా అది కాంగ్రెస్ హయాంలోనే జరిగింది అభివృద్ధి ఏది ఒక అభివృద్ధి యూపీలో చూద్దాం నేను కానీ కాంగ్రెస్ అభివృద్ధి గురించి చెప్తే చెప్పాలనుకుంటే ఒక రోజు కాదు కదా ఒక వారం సారదు అదే నీ బిజెపి నాలుగు అభివృద్ధి విషయాలు చెప్పేది చెప్తాం ఒక్క విద్యాసమస్య కట్టిందా రెండు కోట్ల మంది ప్రతి ఉద్యోగాలు ఏవా ఉద్యోగాలు నువ్వు పదహైదు లక్షలు అన్నావు అకౌంట్ లో పాప మా ఓళ్ళు ఫ్రీ అకౌంట్ తీసుకోవాలి ఇంకా పదిహేను లక్షలు పడతాయి ఇంకా పదహైదు లక్షలు పడతాయి ఏదైనా డబ్బులు మీరు చెప్పేవాళ్ళు ఎగ్జారు కాంగ్రెస్ కి గుర్తు పెట్టుకో చెప్పు ఏ దేశంలో ఏం జరగాలన్నా ఏ అభివృద్ధి జరగాలన్నా అది కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లే అయితే తప్ప మరొకటి కానే కాదు ఇంకొక విషయం అవద్దా ఇంకోసారి మాట్లాడు జాగ్రత్తగా మాట్లాడు మీకు కాంగ్రెస్ పార్టీ గురించి కానీ మా అన్న కేఎస్ శమోదరావు గారి గురించి మాట్లాడే స్థాయి లేదు కాదు ನೀವು ನೀಂಕ ಎವರನ್ನು ಮಾತಾಡಿ ಆ ಸ್ಥಾಯಿ ಹೇಳಿದ ಇವ್ಸಾರಿ ಪಾರ್ಟಿ ಕುರಿತಿ ಖಾನ ಒಂದು ಖಾನ್ ಮಾತಾಡಿ ಚೂ ಮೇವು ಪ್ರಜೆ ಪ್ರಜೆ ಮಿ ಸರ ಬುದ್ಧಿ ಚೆಕ್ತೀರಿ ಬುದ್ಧಿಪಡು ಜೈ ಮಹ್ ಜೈ ಕಂಗ್ರೆಸ್ ಕಲ್ಲ ಕಚೇರಿ ಮೀಟೇಬಲ್ ಮೀಟ ಕಚೇರಿ ಇನ್ಚಾರ್ಜ್ ಕೆಎಸ್ ಶಾಲಾಸ್ಥಾ ಎ ಪಾರ್ಟಿ ಹಿಂದುಸ್ಥಾನ್ ಕು